టాలీవుడ్ ని సంగీత ఝరిలో ఉర్రూతలూగిస్తోన్న స్వర మాంత్రికుడు ఎస్ఎస్ థమన్ అలవైకుంఠపురంలో చిత్రంతో అద్భుతమైన రికార్డ్స్ ని క్రియేట్ చేశాడు. అఖండ చిత్రం ఘన విజయంలో ఆయన అందించిన సంగీతం ప్రధాన అంశంగా నిలిచింది. భీమ్లా నాయక్ ని మ్యూజికల్ వండర్ గా తీర్చిదిద్దాడు తమన్. ఆ తర్వాత మరే చిత్రంలోనూ తన సత్తాని చాటలేకపోవటం గమనార్హం. దాంతో మెగాస్టార్ చిరంజీవి నటిస్తోన్న ప్రతిష్టాత్మక చిత్రం గాడ్ ఫాదర్ పరిస్థితి ఏంటని వాపోతున్నారు మెగా ఫ్యాన్స్. దసరా కానుకగా అక్టోబర్ 5న గాడ్ ఫాదర్ ని గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు. ఇంకా ఈ చిత్రానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ని తమన్ కంపోజ్ చేయలేదనే టాక్ వినిపించింది. దాంతో తీవ్ర ఆందోళన చెందారు mega fans. God father teaser బాగుంది కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంత ఎఫెక్టివ్గా లేదు. బీజీఎంకి ఇంకా సమయం పడుతుందని అక్టోబర్ 5న గాడ్ ఫాదర్ రిలీజ్ కాకపోవచ్చనే టాక్ కూడా వినిపించింది. దీనిపై స్పందిస్తూ ట్విట్టర్లో క్లారిటీ ఇచ్చాడు తమన్. చిరంజీవి గారి గాడ్ ఫాదర్ అక్టోబర్ 5న రిలీజ్ కానుంది. శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ నటిస్తోన్న RC 15కి సంగీతాన్ని అందించే అద్భుతమైన రోజు అంటూ రీసెంట్గా స్పందించాడు తమన్. దాంతో మెగా ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారు. గాడ్ ఫాదర్ బీజీఎం పూర్తయిందని చెప్పడంతో పాటు RC 15కి వర్క్ స్టార్ట్ చేశారని వెల్లడించడంతో ఇది తమన్ తమకు ఇచ్చిన డబుల్ ట్రీట్గా ఎంజాయ్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్.